హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు కాళ్ళు చార్వా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ కాళ్ళు చార్వా ఎప్పుడైనా హెల్త్ బాగోనప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా చక్కగా కాళ్ళు చార్వా పెట్టుకొని తింటే జలుబు కానీ ఏమన్నా ఫీవర్ వచ్చినప్పుడు కానీ తింటే నోటికి రుచిగా ఉంటుంది. బాగా ఎక్కువ మరిగించి దాంట్లో ఉన్న గుజ్జు మొత్తం చార్వాలోకి పట్టించేలాగా ఎక్కువ మరిగించి ఆ చార్వా తాగితే కొంచెం హెల్త్ సెట్ అవుతుంది. ముందుగా మనం ఇట్లా కట్ చేయించుకొని కాళ్ళు బాగా క్లీన్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ బాగా కడుక్కొని ఉడకపెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా ముందుగా కుక్కర్లో వేసుకొని చూపించే విధంగా కల్లుప్పు వేసుకోవాలి. 2 స్పూన్స్ కల్లుప్పు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ గ్లాసు వాటర్, ఒక గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ పోసుకోవాలి. తర్వాత కుక్కర్లో 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చుకుని తర్వాత ఇంత లోపల మనం టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసుకొని మిక్సీలోకి గుజ్జు పట్టుకోవాలి. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి ఇట్లా పెద్దగా కట్ చేసుకొని ముందుగా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి గుజ్జులాగా మిక్సీ వేసుకోవాలి. చూపించే విధంగా వేసుకున్నాక అదే దాంట్లో కొబ్బరి నలగదు కదా, ఫస్ట్ కొబ్బరి ఒక ట్రిప్ తిప్పినాక అల్లం వెల్లుల్లి వేసుకొని ఇలా గుజ్జులాగా వేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి రెండు. తర్వాత దబరా పెట్టుకొని దాంట్లో 2-3-4 స్పూన్స్ ఆయిల్ వేసి కరివేపాకు వేగినాక ఇది ఆనియన్స్ టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఆయిల్లో మగ్గనివ్వాలి. దగ్గరకు వచ్చేంత వరకు, పైకి ఆయిల్ వచ్చేంత వరకు ఆయిల్లో వేగనిచ్చినాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఆయిల్లో వేగనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో వేగనిచ్చినాక తర్వాత కుక్కర్లో వేసిన కాళ్ళు ఒకటే వేయాలి. మగ్గినాక కాళ్ళు వేయాలి.
వేసి మసాలాలో కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఒక 15 వరకు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. వాటర్ వేయకుండా మసాలాకి ముక్కలకి పట్టేంత వరకు కొంచెం లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటా మసాలా వాటర్ ఉంటాయి, కుక్కర్లో కొన్ని వాటర్ ఉంటాయి కదా, అవి పోసుకొని మరి కొన్ని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. మనకి చారు వచ్చేంత వరకు 2 గ్లాసులు కానీ నీళ్ళు పోసుకోవాలి. తర్వాత కల్లుప్పు తగినంత కల్లుప్పు వేసుకోవాలి. వేసుకొని తగినంత కారము, మిర్చి పౌడర్ కూడా తగినంత వేసుకోవాలి. కొంచెం చారు కాగినాక దాంట్లో మసాలా పొడి వేసుకోవాలి. వేసుకొని కలదిప్పుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు కాగించుకోవాలి. దగ్గరికి వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవడమే. ఇది ఎక్కువ కాగితే ముక్కలో ఉన్న గుజ్జు మొత్తము వాటర్లోకి వచ్చి వేడి తగ్గడానికి, వేడి కానీ కొంచెం నోరు చేదుగా ఉంటుంది కదా బాగోలేనప్పుడు, కొంచెం నోరు కానీ బాగుండిద్ది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తాగుతారు. ఎప్పుడైనా ఇలా చేసుకొని తింటే నోటికి బాగా రుచిగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.